విజయవాడ నగరపాలక సంస్థ ఒక మెట్రోపాలిటన్ సిటీగా అభివృద్ధి చెందనుంది. ఈ దిశగా బందర్ రోడ్ నుంచి మనం చూస్తున్నాం చూడండి, చక్కని గ్రీనరీ, రోడ్డుకి ఇరువైపులా ఈ విధంగా డివైడర్లో పచ్చని చెట్లు మనకి స్వాగతం పలుకుతూ ఉంటాయి. ట్రాఫిక్ ఎంత ఉన్నా సరే ఇలా గ్రీనరీ ఉండటం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందని చాలామంది ప్రయాణికులు చెప్తున్నారు. నిత్యం రాకపోకలతో వేలాది వాహనాలు ఇటుగా వెళ్తాయి. ఇది నేషనల్ హైవే, కృష్ణలంక మీదుగా వెళ్ళే నేషనల్ హైవే మనం చూస్తున్నాం. బెంజ్ సర్కిల్ నుంచి వస్తూ ఈ నేషనల్ హైవే చూస్తున్నాం. కృష్ణలంక ప్రాంతం ఇది. ఈ మొత్తం బాలాజీ నగర బాలాజీ నగరు కృష్ణలంక ఏరియా. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం వారధి మీదుగా వెళ్ళిపోవచ్చు. కృష్ణలంక బాలాజీ నగర్ ప్రాంతం స్టేట్ బ్యాంక్ ఏరియాలో మనం చూస్తున్నాం. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం, వారధి సెంటర్ వెళ్ళిపోతాం, వారధి జంక్షన్. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళి కుడివైపు తిరిగినట్లయితే మనం పాత బస్తీ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఎడమవైపు వెళ్తే మణిపాల్ హాస్పిటల్ అంటే గుంటూరు జిల్లా వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా ఇక్కడ చెలుద్ది అనమాట. డైరెక్ట్గా వెళ్తే గుంటూరు జిల్లా కృష్ణలంక రామాలయం చూడండి. రాముల శ్రీరామనవమికి సిద్ధం చేస్తున్నారు. డైరెక్ట్గా వెళ్ళినట్లయితే మనం గుంటూరు వెళ్తాం. అలా కాకుండా కుడి చేవైపు యూటర్న్ తీసుకుంటే మనం పాత బస్తీ మీదుగా బస్టాండ్ మీదుగా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మద్రాసు లైన్ అనమాట, ఫ్లైఓవర్ ఇది. వారధి జంక్షన్ అంటారు ఇక్కడ. ఇదంతా కృష్ణలంక ఏరియా మనం చూస్తున్నాం. పైనుంచి నేషనల్ హైవే మద్రాసు వెళ్ళే వాహనాలన్నీ వెళ్ళిపోతాయి. హెవీ వాహనాలు, లారీలు అవన్నీ కూడా పైనుంచి వెళ్తూ ఉంటాయి. ఈ కింద నుంచి యూటర్న్ తీసుకున్నట్లయితే కుడివైపుగా ఇటు డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధాని బుద్ధుని నమూనా ముఖ చిత్రం ఇక్కడ మనం చూడొచ్చు. పార్కులాగా ఏర్పాటు చేశారు చూడండి ఇక్కడ ఈ సెంటర్లో. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కృష్ణలంక మీదుగా బస్టాండ్ వెళ్ళిపోవచ్చు. మనం చూస్తున్నది విజయవాడ తూర్పు నియోజకవర్గంలో కృష్ణలంక ప్రాంతం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ మీదుగా పాత బస్తీ, పాత బస్తీ మీదుగా హైదరాబాద్ లైన్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. అమెరికన్ హాస్పిటల్ ఏరియా మనం చూస్తున్నాం కృష్ణలంక సమీపంలో. ఇటు నుంచి డైరెక్ట్గా కుడివైపు వెళ్ళినట్లయితే మనం అమెరికన్ హాస్పిటల్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇక్కడ అనేక పార్కులు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద పార్కులు ఉన్నాయి. ఎంతో సుందర నందనవనంగా ఈ రహదారుల్ని అభివృద్ధి చేశారన్నమాట. రోడ్డులో ఈ గ్రీనరీ ఉండటం వల్ల, మంచి పూల చెట్లు, చక్కని గ్రీనరీ ఉండటం వల్ల ఎంతో ఆహ్లాదకరంగా మనకు కనిపిస్తుంది విజయవాడ నగరం. అమెరికన్ హాస్పిటల్ కుడివైపు మనం చూస్తున్నాం, ఎడమవైపు కృష్ణలంక ప్రాంతం. ఈ అమెరికన్ హాస్పిటల్ మీదుగా వెళ్ళినట్లయితే మనం మహాత్మా గాంధీ రోడ్డు వెళ్ళిపోవచ్చు, బందర్ రోడ్డు వెళ్ళిపోవచ్చు అనమాట. మనం ప్రస్తుతం కృష్ణలంక ఏరియా చూస్తున్నాం. ఈ కృష్ణలంక ఏరియా రాణిగారి తోట నుండి కృష్ణలంక ఏరియా చూస్తున్నాం అనమాట. ఇటు నుంచి వెళ్ళినట్టయితే మనం డైరెక్ట్గా ఆర్టీసీ బస్ స్టాండ్ వైపుగా వెళ్ళిపోవచ్చు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం మనం చూస్తున్నాం. విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ గారు పనిచేస్తున్నారు. ప్రతి డివిజన్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంలో ప్రథమ స్థానంలో ఉంటారు గద్దె రామ్మోహన్ గారు. విజయవాడకి మూడు సార్లుగా ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. తెలుగుదేశం సీనియర్ నేత. ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారు విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు. మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని కూడా చెప్తున్నారు. కృష్ణలంక ఏరియా ఇదంతా. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం విజయవాడ బస్టాండ్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. పార్కులు ఇవన్నీ మనం చూడవచ్చు. ఇక్కడ పెద్ద పెద్ద పార్కులు కూడా ఈ ప్రాంతంలో మనం చూడవచ్చు. అభివృద్ధి చెందుతున్న నగరంగా విజయవాడను చూడవచ్చు. నగరపాలక సంస్థ అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఉంటారన్నమాట. సుందరీకరణ, నగరీకరణ విషయంలో నగరపాలక సంస్థ ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. విజయవాడ నగరపాలక సంస్థ ఒక అభివృద్ధి చెందుతున్న మెగా మెట్రోపాలిటన్ సిటీ విజయవాడ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు వెళ్ళొచ్చు. మనం విజయవాడ తూర్పు నియోజకవర్గం కృష్ణలంక ప్రాంతం నుంచి వెళ్తున్నాం. డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం విజయవాడ దుర్గమ్మ తల్లి ఆ ఆలయానికి వెళ్ళొచ్చు. అటు నుంచి ఫ్లైఓవర్ మీద.